ఆ యువకుడు 1893లో ఉత్తరప్రదేశ్ ఖేత్రీలో స్వామి వివేకానందను కలిసి ఇలా అడిగాడు, మీరు దేవుణ్ణి చూశారా? అందుకు సమాధానంగా స్వామి వివేకానంద, మీరు దేవుణ్ణి చూడాలనుకుంటే పేదల గుడిసెలకు వెళ్ళండి, మీరు భగవంతుడిని సాధించాలనుకుంటే అణగారిన పేదలు, నిస్సహాయ దీనులలోని దైవానికి సేవ చేయండి అన్నాడు. ఆ మాట స్ఫూర్తి ఆ యువకునిని పేదల సేవ ద్వారా భగవంతుడిని పొందేట్లు చేసింది. ఆయనే ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, ఢిల్లీ, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశాల్లో విద్యాలయాలు, వైద్యాలయాలతో అవిస్మరణీయ సేవలందించిన పద్మభూషణ్ స్వామి కళ్యాణ్ దేవ్జీ 145వ జయంతి నేడు. వేల సంవత్సరాల క్రితం శుకమహర్షి తన భాగవత సప్తాహాన్ని పరీక్షిత్తుకు వినిపించిన పవిత్ర ప్రదేశాన్ని గుర్తించి విస్మరణకు గురవుతున్న భారతదేశ సంస్కృతి సంస్కార వైభవాన్ని పునర్జీవింపచేశారు. ఈ కార్యక్రమానికి పండిట్ మదన్ మోహన్ మాలవీయ నుంచి ఎందరో మహానుభావులు, వదాన్యులు వారి వెంట నడిచారు, నడుస్తున్నారు. నాటి అటవీ ప్రాంతం నేడు స్ఫూర్తి కేంద్రంగా వర్ధిల్లుతోంది. ఇది స్వామి కళ్యాణ్ దేవ్జీ తపోశక్తి. అన్ని మతస్థులు వారి మత ధార్మిక విషయాలను గౌరవిస్తారు, ఎప్పుడూ విమర్శించరు. దురదృష్టవశాత్తు హిందువులకు వాళ్లకు వాళ్లే శత్రువులు. ఈ విధానం మారాలన్నదే స్వామి కళ్యాణ్ దేవ్జీ లక్ష్యం. మానవులందరిలో ఉన్నది దేవుడే అంటూ అంటరానితనం మరియు కుల వ్యవస్థకు వ్యతిరేకంగా చేసిన పోరాటం కూడా ఆయన్ను భారతదేశంలో ప్రసిద్ధుణ్ణి చేసింది. స్వదేశంలో నిర్లక్ష్యంకు గురై మత మరియు చారిత్రక ప్రదేశాలైన దేవాలయాల పునర్నిర్మాణానికి నిరంతరం కృషి సల్పిన సత్యమైన భారతీయుడాయన. ముజఫర్ నగర్లో సుఖదేవ ఆశ్రమ మరియు సేవా సమితి స్థాపించి ఎప్పటికీ మానవ సేవ జరిగేలా దిశానిర్దేశం చేసిన మనకాలపు మహాత్ముడు వారు. స్వామి వివేకానంద స్ఫూర్తి నిండిన మేధో హృదయంతో హిమాలయాల్లో కొంతకాలం తపస్సు చేసి స్థిరమైన సన్యాసంతో మానవ సేవకుడై భారత గ్రామాలలో పనిచేసిన వీరిని మీరట్ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్తో గౌరవించింది. భారతదేశం పద్మశ్రీ, పద్మభూషణలతో గౌరవించింది. కేవలం స్వామి వివేక స్ఫూర్తితో జీవించి చూపిన వీరి జీవన విధానం ఎటువంటి విద్యార్హతలు లేనిది. ఈ విధానం నేటి తరానికి స్ఫూర్తిగా నిలుస్తుంది. దురదృష్టవశాత్తు ఈరోజు చదువుకుని పెద్ద పదవుల్లో ఉన్న అధికారులు కానీ నాయకులు కానీ కర్తవ్యాన్ని విస్మరించి నిర్లజ్జగా అక్రమ సంపాదనకు తెగబడుతున్న వీరిని విద్యావంతులని అనవచ్చా? వీరి సాహచర్యంలో జీవించేటటువంటి ప్రజల్ని ఏమనాలి? స్వామి కళ్యాణ్ దేవ్జీ 1915లో మహాత్మా గాంధీని కలిశారు. అలాగే పండిట్ మదన్ మోహన్ మాలవీయ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ వంటి వారిని కలిసి వారి ఆదర్శ వెలుగులలో సాంకేతిక మరియు వృత్తి పాఠశాలలు, ఆయుర్వేద వైద్య కళాశాలలు, బాలికల పాఠశాలలు కాలేజీలు, క్లినిక్లు మరియు డిస్పెన్సరీలు, కంటి క్లినిక్లు, విద్యార్థుల వసతి గృహాలు, చెవిటి మరియు మూగ అంధ పాఠశాలలు, యోగ బోధనా కేంద్రాలు, వృద్ధాప్య గృహాలు, ముఖ్యంగా వృద్ధ ఆవులకు ఆశ్రయం ఇవ్వడం, వాటిని పోషించడం, ఇలా సేవలో తనను తాను అర్పించుకున్నటువంటి మహనీయుడైన వ్యాసమహర్షి కుమారుడైన శుకమహర్షి భాగవత స్ఫూర్తి వారిని మహోన్నత మార్గాల వెంట నడిపించింది. ఈ దేశాన్ని పునర్జీవింపచేసిన మహాత్ముడుగా వారిని తయారు చేసింది. వీరి ఆశీస్సులతోనే భారత ప్రధానిగా విపి సింగ్ జయభేరి నాడు మోగించాడన్నది ఒక చారిత్రక సత్యం. అలాగే భారత రాష్ట్రపతి నారాయణ్ గారు వీరిపై అపారమైన భక్తిని ప్రకటించుకున్నారు. భౌతికంగా విలువైన తన పర్యటనను స్వామి కళ్యాణ్ దేవ్జీ భారతదేశంలో 12 జూలై 2004లో ముగించిన ఆయన స్ఫూర్తి ఇప్పటికీ దేశంలో హిందువులలో, భారతీయులలో మానవ ప్రేమగా మసలుతూనే ఉంది, మానవ ప్రేమను పెంచుతూనే ఉంది. ఇటువంటి మహనీయులను గూర్చి చదవండి, చదివి పిల్లల్లో సద్భావన దీపాలను వెలిగించండి. నిజమైన తల్లిదండ్రులుగా, భారతదేశ పౌరులుగా వర్ధిల్లండి, భారతదేశాన్ని వర్ధిల్లింపచేయండి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.